పాశం మిగిలినటువంటి దేవతల దగ్గర కూడా ఉంటుంది, అమ్మవారి దగ్గర కూడా పాశం శూలంచ ఖడ్గం, అమ్మవారి దగ్గర కూడా పాశం ఉంటుంది. కానీ పాశం యముడి దగ్గర కాదు ఉండేది. యముని దగ్గర ధర్మ దండ ఉంటుంది. ఆయన దగ్గర దండ ఉంటుంది. ఆ దండాన్ని ధర్మానికే వినియోగిస్తాడు కాబట్టి ధర్మదండము అంటారు. అటువంటి ధర్మ దండాన్ని స్వయంగా తీసుకుని యముడు బయలుదేరతాడు. ఎందుకని? శంకరుడు ధర్మమూర్తి కాబట్టి శంకరుని సేవకుడైనటువంటి యముడు కూడా దండాన్ని ధరించి ధర్మదండం పేరిట వెళ్ళి నువ్వు నీ కాలం అయిపోయిందని పైనుంచి ఆజ్ఞ చేయబడ్డ వ్యక్తిగా గుర్తింపబడ్డావు కాబట్టి ఇదిగో ఈ దండంతో నీ కాలం అయిందనేటటువంటి విధానాన్ని తెలియచేస్తూ ఇది ధర్మదండం కాబట్టి నీ కాలం అయిపోయిన కారణంగా ధర్మంగా నేను తీసుకుపోతున్నాను అంటాడు. అంచేతనే కాలధర్మం చెందాడు అంటారు. కాలధర్మము అంటే అది అర్థం. కాలహ అంటే మృత్యువు, కాలధర్మము అంటే సరైనటువంటి కాలానికి సరైనటువంటి ధర్మదండాన్ని తెచ్చి ధర్మబద్ధ విధానం ప్రకారం యముడు తీసుకుపోవడం ఏదైతే ఉందో అదే కాలధర్మాన్ని చెందడమని. అలా కాలధర్మ విధి ఎవరికైనా లేదు అన్నటువంటి సందర్భంలో శంకరుడే స్వయంగా వీడిని పట్టుకుపోవద్దని కూడా సూచిస్తాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యముడు ధర్మదండాన్ని పుచ్చుకుని నన్ను పట్టుకుపోకుండా ఉండాలి అంటే నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తాను అని ఆదిశంకరాచార్యుల వారు రాశారు. అంటే యమునికి కూడా పై అధికారి శంకరుడు అని అర్థమవుతుంది కదా. ఓహో, మాకు ఇప్పుడు కొత్త విషయం తెలిసింది. ఖచ్చితంగా మరణ ఆసన్న స్థితిలో ఉన్నటువంటి వాడు శివుణ్ణి గురించి కానీ జపాన్ని చేసినట్టయితే నిశ్చయంగా చావు లేకుండా ఉంటాడన్నమాట అని అర్థం చేసుకుంటే అది కూడా పొరపాటే. అపమృత్యువు అనేటటువంటి మాటకి సరైనటువంటి అర్థాన్ని తెలుసుకోగలగాలి. మృత్యువు అంటే నిశ్చయంగా చావు అని అర్థం, అందులో అనుమానం ఏమాత్రమూ లేదు. అపమృత్యువు అంటే చావుతో సమానమైనటువంటి బాధ అని అర్థం. ఓ ప్రమాదం వల్ల కానీ, ఓ దాడి వల్ల కానీ, ఓ గాయాలు పరచడం వల్ల కానీ, లేదా మరణానికి సరిపోయినటువంటి బాధ ఎంతుంటుందో అంత బాధని పడడం కానీ దాన్ని అపమృత్యువు అంటారు. అటువంటి అపమృత్యు దోషాన్ని తొలగించగలిగినటువంటి అవకాశం శంకరుడికి ఉంది. ఆ శంకరునికి ఉన్నటువంటి అపమృత్యు దోషాన్ని తొలగించగలిగిన అవకాశం ఎంతది అంటే ఎదిరాయుస్తది ఆయుష్యం కానీ ఉన్నట్లయితేనే ఉంటుంది తప్ప ఆయుష్యం లేనటువంటి దశలో ఈ అపమృత్యు జపం ఏమాత్రము పనిచేయదు. ఎందుకేనండి మాకు పురాణాలంటే ఇష్టం ఉండవు. ఓ పక్క అపమృత్యు జపం చేసినట్టయితే బతుకుతాడని చెప్తున్నారు, మళ్ళీ ఆయుష్యం ఉంటేనే బతుకుతాడని చెప్తున్నారు. ఏమిటి రెండు మాటలకి పొంతన లేని మాటలు? పురాణాలు అన్నీ ఇలాగే ఉంటాయి, గోడ మీద పిల్లివాటంగా అటు ఇటు చెప్తూ అని అనుకుంటారు. ఇక్కడే అర్థం చేసుకోవాల్సిన మాట, చక్కగా పెట్టెగోడ మీద కార్తీక దీపాన్ని మనం పెట్టాం. అప్పటి వరకు గాలి లేదు, కానీ అకస్మాత్తుగా గాలి వీచడం మొదలెట్టింది. ఏమంటాం? ఒరే గాలి వేస్తుంది, కొద్ది జాగ్రత్తగా పక్కకి పెట్టు, ఏదైనా చాటున పెట్టు అంటాం. ఆ చాటున పెట్టేటటువంటి సందర్భంలో గాలి గట్టిగా వీస్తే ఆ దీపం కొండెక్కవచ్చు. గాలి వస్తున్నటువంటి సందర్భంలో చేయి అడ్డు పెట్టడం అనేది ఏదుందో అది దీపం కొండెక్కకుండా ఉండేందుకు చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నమే చేయలేదనుకోండి, ఖచ్చితంగా కొండెక్కి తీరుతుంది. ఆ ప్రయత్నాన్ని చేయడం ఎలాంటిదో, దీపం కొండెక్కకుండా ఉండేందుకు చేసేటటువంటి ఆ ప్రయత్నం మనం చేస్తున్న విధంగానే ఇక్కడ కూడా అపమృత్యువుకి సంబంధించిన దోషంతో ఉండి మృత్యుముఖం దాకా పెడుతున్నటువంటి వ్యక్తికి ఈ అపమృత్యు జపాన్ని చేయించడం అనేది కూడా ఆరిపోబోయేటటువంటి దీపానికి ఇలా చేతిని అడ్డుపెట్టినట్లు మాత్రమే అవుతుంది తప్ప ఈ అపమృత్యు జపం ద్వారా వాడు ఖచ్చితంగా జీవిస్తాడనేటటువంటిది నిశ్చయంగా చెప్పలేము. కారణం, ఆయుష్యాన్ని పోసేది మనం కాదు కాబట్టి. గాలి నుండి వచ్చేటటువంటి ఆ వేగాని కారణంగా ఈ దీపం కొండెక్కకుండా చేసే అవకాశం మన దగ్గరుంది కాబట్టి చేతులు పెట్టినట్లుగా అపమృత్యు మంత్రం వ్యక్తికి ఆ విధమైన అవకాశాన్ని ఇస్తుంది.